రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల సమయంలో ప్రతిపక్ష నేత ysr congress party అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. గత ఎన్నికల్లో ysr congress party గుర్తుపై గెలిచిన సుమారు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు సగానికి సగం మంది తిరిగి వైసీపీలో చేరాలని చూస్తున్నారు. గతంలో అధికార తెలుగుదేశం పార్టీ నాయకులు చూపించిన ప్రలోభాలకు ఆశపడి chandrababu naidu సమక్షంలో టీడీపీ తీర్థం తీసుకున్నారు. ఇక టీడీపీ తీర్థం తీసుకున్నప్పటి నుంచి వీరందరూ రెండు సంవత్సరాలు ఫిరాయింపు ముద్ర వేసుకుని సాఫీగా గడిపారు. అయితే ఇప్పుడు ఎన్నికలు దగ్గరకు వస్తున్న తరుణంలో వీరందరికీ ప్రజా వ్యతిరేకత తీవ్ర స్థాయిలో ఉన్న నేపథ్యంలో chandrababu naidu సీటు కేటాయించేందుకు సిద్ధంగా లేరని తెలుస్తోంది. ఒకవేళ టికెట్ ఇచ్చినా అదే నియోజకవర్గంలో టీడీపీ ఇన్ఛార్జ్ రెబల్గా మారే ఆస్కారం ఎక్కువగా ఉన్నందున పార్టీని నమ్ముకుని ఉన్న పాత వారికే టికెట్ ఇచ్చేందుకు chandrababu naidu సిద్ధమయ్యారు. దీంతో చాలా మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలు పార్టీ అధిష్టానంపై గుర్రున ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో టికెట్ కేటాయిస్తారనే ఉద్దేశంతో తాము పార్టీలో చేరామని, తీరా ఎన్నికలకు రెండు నెలలు కూడా లేని సమయంలో chandrababu naidu ఇలా తన నిర్ణయం మార్చుకోవడం ఏంటని ఫిరాయింపు ఎమ్మెల్యే బాధపడుతున్నారట. పోనీ తిరిగి వైసీపీలోకైనా వెళ్దామంటే ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో జగన్ పార్టీలోకి ఆహ్వానించరు. పార్టీని నమ్ముకుని ప్రతి ఒక్కరూ వైసీపీ కోసం ఈ నాలుగున్నర సంవత్సరాల్లో అడ్డంకులు వచ్చినప్పటికీ వాటిని భరించి పార్టీ కార్యకలాపాలు నిర్వహించారు. వారిని కాదని జగన్ ఫిరాయింపులను పార్టీలో చేర్చుకుంటే ప్రజల్లో విశ్వాసం కోల్పోతామనే ఉద్దేశంతో ఫిరాయింపులకు పార్టీలో ఎంట్రీ లేదని తేల్చి చెప్పారు. ఈ ఎన్నికల్లో ఫిరాయింపులకు టీడీపీలో టికెట్ లేదు, వైసీపీలోకి ఎంట్రీ లేదు. ఇక చివరి ఆప్షన్ జనసేన లేక ఇండిపెండెంట్, ఈ రెండూ తప్ప వేరే ఆప్షన్ లేనట్లు తెలుస్తోంది. చూద్దాం ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఎటువైపు మొగ్గు చూపుతారో.
చూసారు కదండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, కుదిరితే కమెంట్. ఇలాంటి big breaking news, interesting news, ఏ న్యూస్ అయినా సరే మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. అయితే మీరు చేయవలసింది ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరో ఇంకో విషయం అండోయ్, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, మర్చిపోకండోయ్.